Welcome to Global 360 TV. LB Nagar indoor stadium దగ్గరలో రోడ్డుపై వెలిసిన మార్కెట్ ప్రాంతాన్ని anti corruption and human rights సభ్యులు సందర్శించారు. ఇక్కడ నెలకొని ఉన్న పరిస్థితులు చూసి తక్షణమే చర్యలు గైకొనాలని అధికారులను కోరుతున్నారు. ట్రాఫిక్కి తీవ్ర అంతరాయం కలుగుతూ, చెత్త పేరుకుపోయి దుర్గంధం వెదజల్లుతూ ప్రజల ఆరోగ్యానికి పెనుముప్పు కలుగుతున్న నేపథ్యంలో తక్షణ చర్యలు చేపట్టాలని కోరుతున్నారు.
మిత్రులారా, ఇక్కడ మన ఎల్బీ నగర్ ప్రాంతంలో ఏదైతే indoor stadium, Saroor Nagar indoor stadium ఉందో, కరోనా టైం నుంచి కరోనా టైంలో బంద్ ఉన్న సందర్భంలో మార్కెట్లు, కూరగాయల మార్కెట్లు అన్నీ బంద్ ఉన్న సమయంలో అప్పుడు ఎమర్జెన్సీ కింద ప్రభుత్వం వాళ్ళు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ప్రకారము అక్కడ కేవలము కొద్ది మంది కూరగాయలు ఒక టైంలో అమ్ముకునేటువంటి పరిస్థితిని అక్కడ ప్రొవైడ్ చేయడం జరిగింది. దాన్ని ఈ రోజు వరకు కూడా అనుమతులు వచ్చినప్పటికి కూడా మార్కెట్లను నడుస్తున్నప్పటికీ ఈ స్ట్రీట్ మార్కెట్లు అనేటువంటి స్ట్రీట్ మార్కెట్ను ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కొంతమంది రైతులు గ్రామాల నుంచి వస్తున్నారు, మిగతా కొంతమంది ఇక్కడ ఎవరైతే వ్యాపారవేత్తలు, కమిషన్దారులు ఉంటారో ఈ యొక్క ఎన్టీఆర్ నగర్ కూరగాయల మార్కెట్కు ఆపోజిట్లోనే ఇక్కడ ఇండోర్ స్టేడియంకు ఉన్నటువంటి సర్వీస్ రోడ్ ఏదైతే ఉందో ఆ సర్వీస్ రోడ్ అనేది, ఆ సర్వీస్ రోడ్లోనే ఒక మన గ్యాస్ది ఒక నింపుకునేటువంటి ఆటోలు కానీ కార్లకు కానీ ఫిల్లింగ్ చేసేటువంటి ఒక స్టేషన్ ఉంటుంది. అదే దారిలో పోయేటువంటి వాటర్ ట్యాంకులు పోతుంటాయి, అక్కడి నుంచి వాకర్స్ నడుస్తుంటారు. అదేవిధంగా మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటువంటి, కాలేజీకి వెళ్ళేటువంటి తర్వాత ఎంప్లాయీస్ కానీ ఆ సర్వీస్ రోడ్లో, సబ్ రోడ్లో నడిచేటువంటి ఆ జాగా మొత్తం కూడా ఈ ఎర్లీ మార్నింగ్ వచ్చి పెట్టి అమ్మేటువంటి రైతులు కూరగాయలు అమ్మేటువంటి ప్లేస్ తోటి మొత్తం నిండిపోయి కిక్కిరిసిపోయి అక్కడ మనిషి పోవడానికి కానీ రావడానికి కానీ ఏదైనా ఎమర్జెన్సీ అంబులెన్స్ వెళ్ళడానికి కానీ స్కూల్కి వెళ్ళేటువంటి పిల్లలకు ఇబ్బందికరంగా ఉండేటువంటి అక్కడ ఆటోలు ఒక లైన్లో మొత్తం కూడా పార్క్ చేసి ఆ గ్యాస్ నింపుకోవడానికి ఉండేటువంటి ఈ జాగలో చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ నిర్వహించినటువంటి ఆ మార్కెట్ మొత్తం కూడా కుళ్ళిపోయిన కూరగాయలు, తర్వాత చెత్త చెదారంతో అక్కడ ఒక కుళ్ళినటువంటి ఒక డంపింగ్ యార్డ్ లాగా అది నిర్మాణంలో కనిపిస్తుంది. అదేవిధంగా అక్కడ పోయేటువంటి వాకర్స్కు ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి దీని మీద ఎన్నోసార్లు అక్కడ జిహెచ్ఎంసీ అధికారులు కానీ తర్వాత ట్రాఫిక్ వాళ్ళు కానీ, ఇక్కడ సమస్య ఏంటంటే ట్రాఫిక్ వాళ్ళు ఈ వచ్చినటువంటి కస్టమర్లు బండ్లు అక్కడ ఇరెగ్యులర్ ఎక్కడ పడితే అక్కడ పెట్టి వాటిని కూరగాయలు పర్చేజ్ చేసే టైంలో ఈ ట్రాఫిక్ వాళ్ళు వచ్చి వాటికి ఫోటోలు కొట్టడం, చాలాన్లు రాయడం, ఈ విధమైనటువంటి కార్యక్రమం జరుగుతుంది. దానికి ఆ వచ్చేటువంటి ఎవరైతే వినియోగదారులు ఉంటారో వాళ్ళకు ఇబ్బంది కలుగుతుంది. ఇక్కడ మార్కెట్ కూరగాయలు అమ్ముకునేటువంటి రైతులకు కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ యొక్క మార్కెట్ జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి చెత్తా చెదారాన్ని క్లీన్ చేయడానికి వాళ్ళ వంతు పనిగా కూడా వాళ్ళు చేసేటువంటి కార్యక్రమం కూడా కొన్ని సందర్భాల్లో రెయిన్ సీజన్లో చూసినట్లయితే చాలా భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఆ చెత్తల్నే పెట్టుకొని అమ్మేటువంటి పరిస్థితి చూస్తున్నాం. కాబట్టి దీని మీద జిహెచ్ఎంసీ అధికారులు కానీ తర్వాత ఈ ట్రాఫిక్ పోలీసులు కానీ దృష్టి కేంద్రీకరించి ఈ మార్కెట్కు శాశ్వతమైనటువంటి పరిష్కారం చూపించాలని మేము యాంటీ కరప్షన్ ద్వారా మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. Thank you.